తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాబోయే పార్లమెంటు ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటేందుకు పావులు కదుపుతోంది. ఈ క్రమంలోనే ఎంపీ అభ్యర్థులను ఎంపిక చేసే ప్రక్రియ ప్రారంభించింది. నేటి నుంచి ఫిబ్రవరి 3 వరకు అప్లికేషన్లను స్వీకరించనుంది. ఇందుకోసం హైదరాబాద్లోని గాంధీ భవన్లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసింది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు 25,000 రూపాయలుగా నిర్ణయించింది. ఇక మిగిలిన అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు 50,000 రూపాయలుగా పార్టీ నిర్ణయించింది. అప్లికేషన్ ఫీజు మొత్తాన్ని డీడీ రూపంలో చెల్లించాలని అభ్యర్థులకు పార్టీ సూచించింది. దరఖాస్తు ఫామ్ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయని గాంధీ భవన్ సిబ్బంది ప్రకటించారు. దీంతో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ కాంగ్రెస్ నుంచి భువనగిరి ఎంపీకి అప్లై చేసుకున్నారు. ఈ మేరకు గాంధీ భవన్లో అప్లికేషన్ ఇచ్చారు. కాంగ్రెస్ టికెట్ ఇస్తే భువనగిరి నుంచి గెలిచి రాహుల్ గాంధీ రుణం తీర్చుకుంటానని చెప్పారు. దేశ రాష్ట్ర వ్యాప్తంగా హస్తానికి అనుకూల పవనాలు ఉన్నాయి. ఈసారి కాంగ్రెస్ తరపున భువనగిరి లోక్సభ టికెట్ ఇస్తే గెలిచి రాహుల్ గాంధీ రుణం తీర్చుకుంటారు. భువనగిరి లోక్సభ పార్లమెంటు పరిధిలో మాస్ ఫాలోయింగ్ ఉన్నందున గర్వంగా ఉంది. అందువల్ల కాంగ్రెస్ అధిష్టానం ఈసారి తనకు పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తుందనే గట్టి విశ్వాసంతో ఉన్నాను. బుధవారం భువనగిరి లోక్సభ టికెట్ కోసం గాంధీ భవన్లో దరఖాస్తు చేశాను. చాన్నాళ్లుగా ప్రజా సమస్యలు, గత బీఆర్ఎస్ వ్యతిరేక విధానాలపై రాజీ లేని పోరాటాలు చేశాను. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గడిలను బద్దలుగొట్టగలిగాను. మున్ముందు బీఆర్ఎస్ ను భూస్థాపితం చేసేందుకు ఒక బాధ్యతాయుతమైన పదవి ఉంటే బాగుంటుందని భావిస్తున్నాను. అందువల్ల హైకమాండ్ భువనగిరి టికెట్ ఇస్తే భువనగిరి కిల్లాపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తానని తీన్మార్ మల్లన్న వెల్లడించారు.